హాయ్ అండి, ఈరోజు మనం గుత్తి వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలామంది చాలా రకాలుగా గుత్తి వంకాయ ట్రై చేస్తారు, కాకపోతే ఇది నా స్టైల్లో ఈరోజు ఎలా చేయాలో చూద్దాం.
ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి మూడు నాలుగు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసి నువ్వులు చిటపటలాడేంత వరకు వేయించి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టాలి. తర్వాత అందులోనే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను కట్ చేసి మిక్సీలో వేసి కొన్ని లవంగాలు, ఇలాచి, సాజీరా, దాల్చిన చెక్క వేసి కొంచెం పసుపు, సరిపడా సాల్ట్, సరిపడా కారము, సరిపడంత అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు మూడు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి వేసి మిక్సీ పట్టాలి. తర్వాత అందులోనే నానబెట్టిన చింతపండు వేసి కొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ మిక్సీ పట్టాలి. నేనైతే ఇందులో ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి మర్చిపోయానండి, మళ్ళీ వేసాను. వేసి మళ్ళీ మిక్సీ పట్టి కొన్ని వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టి పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టాను. ఇప్పుడైతే గుత్తి వంకాయలను తీసుకొని చిన్న సైజు వంకాయలు అయితే నాలుగు ముక్కలు, పెద్ద సైజు వంకాయలు అయితే ఆరు ముక్కలుగా నేను చూపించే విధంగా కాట్లు పెట్టి పక్కన పెట్టాలి. నేనైతే ఎప్పుడు గుత్తి వంకాయలనే తీసుకుంటానండి. ఇందులో నేను చూపించే విధంగా ఆ మసాలా పేస్ట్ని ఒక్కొక్క వంకాయకి అలా ఫిల్ చేసి మొత్తం వంకాయలకు ఫిల్ చేసి పక్కకు పెట్టాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి దీనికి, గుత్తి వంకాయ కాబట్టి. నూనె కాగాక రెండు పచ్చిమిర్చి చీలికలు వేసి ఒక్కొక్క వంకాయని ఆ నూనెలో డిప్ చేయాలి. అలా మొత్తం వంకాయలను పెట్టేసినాక మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత మళ్ళీ ఆ మగ్గిన వంకాయలు మగ్గినాయా లేవా వన్ సైడ్ అని చూసుకోవాలి. మగ్గకపోతే మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించినాక ఒక్కొక్క వంకాయని మళ్ళీ రివర్స్ చేసి మళ్ళీ మగ్గనివ్వాలి. ఇలా రెండు వైపులా మగ్గిన వంకాయలని, అంటే మగ్గడం అంటే మెత్తపడడం, వంకాయలు మెత్తబడినాక కొంచెం సాల్ట్ వేసి కలపెట్టి అందులో మిగిలిన మసాలా పేస్ట్లో కొన్ని వాటర్ యాడ్ చేసి వేసానండి. వేసి కలిపి మూత పెట్టాను. మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత కొంచెం ఉల్లి ఆకు కొత్తిమీర కలిపి మళ్ళీ వేసాను. వేసి మళ్ళీ మూత పెట్టాను. మూత పెట్టి మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే ఇక వేడి వేడి గుత్తి వంకాయ కర్రీ రెడీ అండి. ఎప్పుడు కానీ గుత్తి వంకాయ కర్రీ అలా ఆయిల్ నేను చూపించాను కదండి, ఇలా ఆయిల్ పైకి రావాలి. ఇలా పైకి వచ్చిందంటే కర్రీ ప్రిపేర్ అయినట్టు హండ్రెడ్ పర్సెంట్. చూడండి ఎంత బాగుందో గుత్తి వంకాయ కర్రీ. మీరు కనుక ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఎన్నో మంచి వంటలతో మీ ముందుకు వస్తాను.